నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మైనార్టీ టీడీపీ నేత జహీర్ ఖాన్ ఆధ్వర్యంలో నెల్లూరు ఆటోనగర్లో వందలాది మందికి అన్నదానం చేశారు. తమ ప్రియతమ నేత ఎమ్మెల్యే కోటంరెడ్డి భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులు ఆయురారోగ్యాలతో జరుపుకోవాలని, మరెన్నో పదవులు పొందాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మైనార్టీ నేతలు సయ్యద్ సమీ, షంషుద్దీన్, రియాజ్ బాషా, కలీం సర్దార్, షబ్బీర్, బిఎల్ శ్రీనివాసులు, మొయినుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో మనం చూస్తే ఈ విధంగా కార్మికులు, కర్షకులు అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఏకమై జన్మదినాలు చేసుకునే నాయకులు ఎవరంటే పుచ్చలపల్లి సుందరయ్య, అదేవిధంగా జక్కా వెంకయ్య, అటువంటి వ్యక్తులకు చేసేవాళ్ళు. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ ఎన్నికలప్పుడు రాజకీయాలు, ఎన్నికలైన తర్వాత ప్రజలనే నినాదంతో అందరి గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు. ఆ స్థానం పదిలంగా ఉందని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఒక మంచి వ్యక్తి ఎవరైనా పసిబిడ్డ కూడా ఫోన్ చేస్తే తిప్పి అతని కష్టం ఏందో కనుక్కొని ఆ కష్టాన్ని తీర్చే మనస్తత్వం ఉన్న నాయకుడు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవ ఆనందాన్ని చూసే విధంగా జరుపుతున్న ఎవరైతే మా సోదరులందరూ, జహీరు, మిగతా సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకందరూ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. శ్రీధర్ రెడ్డి లాంటి నాయకుడు ఉండడం వల్ల ఆటోనగర్ ఎంత డెవలప్ అయిందనేది ఇక్కడ ఉన్న ప్రజలకు అడిగితే తెలుస్తుంది. మోకాళ్ళ లోతు గుంటల్లో ఆటోనగర్లో లారీలు ఇరుక్కొని ఇక్కడున్న జేసీబీలతో ఆ లారీలు తీస్తూ వర్షం వస్తే అంగడికి వచ్చే పరిస్థితి లేదు, అంగడి జరగకపోతే ఇంట్లో ఇబ్బందులు వచ్చే పరిస్థితి. అటువంటి రోజులు ఎన్నో ఇక్కడ ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులు చూసినారు. శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఆటోనగర్లో దాదాపు 17 కోట్ల రూపాయలతో ఏదైతే సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసినారో ఈరోజు మనం ఆటోనగర్లో ఉన్నట్లేదు, ఏదో ఒక పెద్ద
కలిపి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చేసే పనులు కానీ ఏదైనా సరే పేదోళ్ళకి ఎంత వరకు చేస్తాడో అంతవరకు బాగానే చేస్తాడు. కాబట్టి అతనికి ఏం పని చేసినా కూడా ఒకసారి రోడ్లు ఆటోనగర్లో అడుగు పెట్టాలంటే కూడా భయం వేసేసేది. ఆ గుంప దిగల్లో రోడ్లు కానీ ఏమైనా సరే ఈరోజు రోడ్లు అద్భుతంగా ఉన్నాయంటే, కాలువ డ్రైన్లు బాగున్నాయంటే ఈరోజు మన శ్రీధరన్న చేసిన ఆటోనగర్లో చిలకల కోరిక అన్నట్టుగా శుద్ధంగా చేసిన మనిషి అతను. అందుకోసం అతనికి ఎప్పుడు కూడా నిలబడడానికి మేము అతనికి సహకరిస్తూనే ఉంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.